చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్నారో మరి ప్రజలకు వివరించాలి. కేవలము ప్రజలకు ఏమి తెలియదని ఉద్దేశంతో నిన్న భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. ఇదంతా కూడా చేసింది బీజేపీ ప్రభుత్వమే. మేము నర్సాపూర్ శాఖ తరపు నుంచి భట్టి విక్రమార్క గారికి ఒకటే అడుగుతున్నాం, అసలు బీజేపీ చేసింది ఏంటిది ముందు అది చెప్పండి. ఆ జీవో చెల్లదని మీకు తెలిసి కూడా రిజర్వేషన్ అని చెప్పి అసెంబ్లీలో ఆగస్టు ముప్పై ఒక తారీఖు నాడు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మీరు ప్రతిపాదన పంపడం జరిగింది. మీరు పంపిన ప్రతిపాదన గవర్నర్ దగ్గరనే బిల్లు ఉండంగా మరి రాజ్య రాజ్యాంగబద్ధమైన సవరణ లేకున్నా కానీ మీరు ఎన్నికలకు పోదామని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఇదంతా కూడా ఈ యొక్క జీవో పైన స్టే వస్తుందని మీకు తెలిసి కూడా నాటకాలు ఆడి నిన్నటి వరకు కూడా మీరు ఎన్నికలు అయితే సిద్ధంగా అండి సిద్ధంగా అండి అని చెప్పి నిన్న మూడు గంటల వరకు కూడా చెప్పిరు. మరి మీ మీ చెప్పిన మాటలు ఏమైంది? ఇలా మరి ఉత్తర్వు హైకోర్టు ఉత్తర్వుల వల్ల ఈరోజు మళ్ళీ ఎన్నికలు వాయిదా పడ్డాయి. మరి ఇప్పుడై ఇప్పటికైనా మరి బాగా ఆలోచించి మీరు ఎన్నికలు ఎప్పుడు పోదామనుకుంటున్నారు, ఏ విధంగా పోదామనుకుంటున్నారు అని చెప్పి ఈ తెలంగాణ ప్రజానికానికి తెలవాలని చెబుతూ, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ బీజేపీ పార్టీ సిద్ధంగా ఉంది. మేము ఏ ఏ క్షణాన ఎన్నికలు పెట్టినా కానీ మేము ఎన్నికల ప్రచారంలో పోనీకి, ఎన్నికలలో పోటీ చేయనికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసపూరితమైన మాటలను మరి తెలంగాణ ప్రజలు ఇకనైనా గ్రహించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క డ్రామాలన్నీ కూడా మరి అరికట్టి ప్రజలు దీన్ని గ్రహించి ఉండాలని చెప్పి కోరుతున్నాం.